చాలా సర్వసాధారణంగా మనం ఎవరి మీద ఎక్కువ అసూయ పెట్టుకుంటామంటే, నేను నిజం చెప్తున్నాను, చాలా వరకు నీకంటే బాగుపడుతున్నాడు, నీకంటే క్రమంగా వెళ్తున్నాడు, నీకంటే పరిశుద్ధంగా ఉంటున్నాడు, నీకంటే బాగా కష్టపడి పనిచేసి నాలుగు డబ్బులు తెచ్చుకుని భార్య బిడ్డలు బాగా చూసుకుంటున్నాడు అన్నప్పుడే నీకు అసూయ వస్తుంది వాళ్ళని చూసి. అంతే, నువ్వు వాడిని తిట్టుకుంటావు. ఎందుకు? నీకు సోమరితనము, 20 గంటలు కానీ పడక నుంచి లేవవు, పని చేయవు, మంచి మాటలు నీకు ఇష్టం ఉండవు, మంచి మొదలవు, దుష్ట సాంగత్యం మొదలవు, సంవత్సరంకి ఒకసారి చర్చిలో కనిపిస్తావు. నీకు అసూయ కాక మరి ఏమొస్తాయి? ఏమొస్తాయి నీకు? ఇంకొకరి మీద అసూయ పడాల్సి వస్తుందంటే వాడు ఎదుగుతున్నాడని తెలుసుకో. నీ మీద ఎవరు అసూయ పడుతున్నారు? ఇప్పుడు వాళ్ళ పక్షాన్ని మాట్లాడుతున్నాను. నువ్వు సంతోషించి దేవాడికి స్తోత్రం అని చెప్పు. ఎందుకంటే నువ్వు బాగవుతున్నావు, నువ్వు బాగవుతున్నావు, నువ్వు ఎదుగుతున్నావు, నువ్వు వర్ధిల్లుతున్నావు. నువ్వు చప్పట్లు కట్టుకోవాలి, బతుకులో చప్పట్లు కట్టుకోవాలి. నేను ఎదుగుతున్నాను కాబట్టి నాకు వాళ్ళు తిడుతున్నారు, నేను బాగా సంపాదిస్తున్నాను కాబట్టి నాకు అసూయ పడుతుంది, నేను క్రమంగా ఉంటున్నాను కాబట్టి వాళ్ళు నన్ను నానా నానా బూతులు ఆడుతూ, నేను ఎదుగుతున్నాను ప్రభువా, నేను ఎదుగుతున్నాను తండ్రి. అన్యాయముగా మనుషులు నీ మీద కాని దాన్ని పలుకున్నప్పుడు సంతోషించండి, పరలోకమందు మీ ఫలము అధికమగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తిట్టించుకోవడం కూడా ధన్యతేనండి. అవును, తిట్టించుకోవడం కూడా ధన్యతే. కానీ ఎవరు తిడతారో వాడికి శ్రమ, వాడికి శ్రమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు తిడుతున్నావురా దుర్మార్గుడా, పనికి మాలోడా, సోంబేరోడా అని దేవుడు నిన్ను ముట్టుకేలేస్తాడు. అవసరమైతే మొత్తేస్తాడు, మొత్తేస్తాడు. ఎవరి నిమిత్తం దయచేసి ఎక్స్ట్రా మాట్లాడకండి. నీకు చాలా పెద్ద డ్యూటీ ఉంది. నువ్వేంటో నీది నువ్వు కడుక్కో. బోల్డ్ అంత మలినం ఉంది, నీది నువ్వు కడుక్కో. నీ గుండెలు నువ్వు కడుక్కో, నీ ఆలోచనలు నువ్వు కడుక్కో, నీ తలంపులు నువ్వు కడుక్కో.